కలర్ సత్తన్న ఈ పేరు ఇప్పుడు సంచలనం, ఒక సంబరం. ప్రజాహితం కోసం తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతుగా పోరాటం చేసిన తెలంగాణ సమరయోధుడు, ఉద్యమకారుడు శ్రీ గనగాని సత్యనారాయణ గౌడు. అందరం ముద్దుగా కలర్ సత్తన్నగా పిలుచుకునే మన సత్తన్న పోరాటాల ఉద్యమ పోరుగడ్డ మన కరీంనగర్ నడిబొడ్డున జూన్ మూడు రెండు వేల ఎనిమిదిన తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు కేసీఆర్ రాజీనామా చేసిన సందర్భంగా కరీంనగర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కిరోసిన్ పోసుకొని ప్రాణత్యాగానికి సైతం సిద్ధం అయినాడు మన సత్తన్న. రాష్ట్ర సాధన కోసం యువతలో స్ఫూర్తిని నింపిన మన సత్తన్న సకల జనుల సమ్మె, వంట వార్పు, రాస్తారోకో, ధర్నాలు, వివిధ కార్యక్రమాలు చేసి తెలంగాణ పోరు బిడ్డగా ఎన్నో పోరాటాలు చేసిన మన కలర్ సత్తన్న మనవాడు, మన అందరివాడు. బహుజన రాజ్య స్థాపకుడు, తొలి తెలుగు బహుజన చక్రవర్తి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టి గౌడ సామాజిక వర్గానికి కూడా ఎనలేని సేవలను అందిస్తున్నారు మన కలర్ సత్తన్న. ఇదే కాకుండా గిద్దె పెరుమాండ్లు దేవస్థానానికి చైర్మన్గా వ్యవహరించి ఎన్నో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు మన కలర్ సత్తన్న.
నమ శివాయ, ఓం నమ శివాయ. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. <laughs>
కైలాసవాసుడు కాశీ విశ్వనాథుడు, కోరుకున్న వారికి కొండంత దేవుడు. కైలాసవాసుడు కాశీ విశ్వనాథుడు, కోరుకున్న వారికి కొండంత దేవుడు.
Satyam this great, Satyam this great.
నాదంతా ఉల్టా ఉంటది, అది నా స్టైల్.
వృత్తి ఏదైనా తన ప్రవృత్తి మాత్రం చిత్ర నిర్మాణమే. తనకి నటనపై మక్కువ ఎక్కువ కాబట్టే కలర్ సత్తన్న కళల పట్ల తనకున్న ఆసక్తితో తన Colour Creations యూట్యూబ్ ఛానల్ ద్వారా తనదైన శైలిలో ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ నిర్మించి ఎందరో కళాకారులకి తద్వారా ఉపాధిని కల్పిస్తూ నటనపై తనకున్న మక్కువని చాటుకుంటూ తనే ప్రధాన పాత్రధారుడుగా నటిస్తూ విమర్శకుల మెప్పును సైతం పొందగలిగిన మన కలర్ సత్తన్న.
నువ్వేమో లడ్డులాగా, నీ బుగ్గలు బూరెలాగా ఎట్లున్నాయి? మీ ఆవిడ విండుతలేదా? మీ ఆవిడ విండుతలేదా?
మోటు సరసం.
నేను లడ్డులాగా ఉన్నంటే చిన్నప్పుడు లడ్డూలు బాగా తిన్నా, అందుకే లడ్డులాగా అయినా. నువ్వు లడ్డు తిని రాదు, లడ్డులాగా అవుతావు.
అమ్మా.
కన్నవారి కమ్మని ప్రేమతో.
వీటితో పాటు సామాజిక, పౌరాణిక, ఆధ్యాత్మిక భావాలు ఉప్పొంగే పలు చిత్రాలను కూడా నిర్మించి పలువురు చేత మన్ననలు పొందినారు మన కలర్ సత్తన్న.
అరే ఆంటోనీ, నీ పాపం మండిందిరా.
ఇంటికొచ్చిన ఆడబిడ్డలతోటి ఇల్లంతా కలకలలాడింది. అందరూ కలిసున్న మా ఇంటిలోన ఆనందమే తాండవిస్తున్నది.
రామ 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 ఉయ్యాలో, రామ సక్కని సీతమ్మ ఉయ్యాలో, మా తల్లి పార్వతి ఉయ్యాలో, మమ్మేలు పరమేశ ఉయ్యాలో, తల్లి గారింటికి ఉయ్యాలో నేను.
భవిష్యత్తులో మరెన్నో మంచి చిత్రాలు నిర్మించి మీరు ఎదుగుతూ ఇంకెందరో కళాకారులకు అనేక అవకాశాలు కల్పిస్తూ దిగ్విజయంగా మీ కళా ప్రయాణం ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తున్నాము.